Summer వచ్చిందంటే చాలు ఏదో ఒక పర్యాటక ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు నగరవాసులు. వెళ్ళే దారిలో ఎక్కడ చల్లగా ఉందని చూస్తూ ఉంటారు. visakhapatnamలోని సమ్మర్ టూర్ ప్లాన్ చేసుకునే వారికి సరికొత్త అనుభూతి కల్పించే విధంగా snow world ఏర్పాటు చేశారు. ఈ snow వరల్డ్లో చల్లటి మంచు కురిసే వాతావరణం, డీజే పాటలతో చిందులు వేసే విధంగా ఒక మినీ పబ్లో ఏర్పాటు చేశారు. సమ్మర్లో బయట తిరుగుతూ సాయంత్రం అలా snow వరల్డ్కి వెళ్తే లోపల చల్లటి మంచు కురిసే ప్రదేశంలా ఏర్పాటు చేస్తూ డీజే పాటలతో ఆకర్షిస్తుంది. ఇది visakhapatnamలోని సాగర్ తీరాన మెరైన్ పార్క్ ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేశారు.
ఇక్కడే vizag ఆరిలోవ.
మీ పేరేంటి?
శివాని.
హ్మ్. ఎవరెవరు వచ్చారు?
నేను, మా బ్రదర్, మా సిస్టర్.
హ్మ్. అంటే ఎలా ఉందండి snow world అనేది? లోపలికి వచ్చేసరికి కొంచెం చల్లగా ఎంటర్టైన్మెంట్ డీజే ఉంటుంది. అది ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగుంది. నాకైతే అంటే ఎంజాయ్ చేసాం బాగా. ఇంకొంచెం ఎక్కువ ప్రస్తుతం సాంగ్స్ ప్రమోట్ చేస్తే బాగుంది. యా, బాగుంది. అంటే ఫ్యామిలీతో వచ్చి బాగా ఎంజాయ్ చేయొచ్చు.
అయితే ఇది కాన్సెప్ట్ ఏంటంటే సమ్మర్‌లోను ఇలా పెట్టారంట. అంటే సమ్మర్‌కి ఇది ఎలా ఉంటది? వచ్చే వాళ్ళకి ఎలా ఉంటది?
సమ్మర్కి బాగుంటుంది కదా, అంతే.
ఆ! లోపల కూల్ అనేది ఎలా?
బాగుంది. అంటే ఇప్పుడే డ్యాన్స్ చేసాం కదా, సో ఫుల్ స్వెటీ స్వెటీగా ఉంది. బట్ నార్మల్ ఫస్ట్ వచ్చినప్పుడైతే చాలా బాగుంది, చల్లగా ఉంది.
మినీ పబ్ ఏర్పాటు చేశారంటే అధిక ధరలు ఉంటాయని కంగారు పడవసరం లేదు. కేవలం యాభై రూపాయలకే నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరిగింది. visakhapatnamలోని ఈ వేసవికాలం అంతా ఇది అందుబాటులో ఉంటుందని నిర్వాహకులు రవి అంటున్నారు. ఈ snow world లోపలికి వచ్చి ఎంజాయ్ చేయడానికి చాలా బాగుందని, లోపల చల్లటి వాతావరణంలో డీజే సాంగ్స్ వేస్తున్నారంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు నగరవాసులు.
అంతా చాలా బాగుంది.
హ్మ్. మార్కెట్ అయితే ఈ లోపల ఈ అట్మాస్ఫియర్.
అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంది, చల్లగా కూడా ఉంది, సమ్మర్కి తగ్గట్టుగానే ఉంది, బాగుంది.
హ్మ్. ఆ!
లో బడ్జెట్లో మినీ పబ్ లాగా ఉంది.
మినీ పబ్లా ఉంది, బాగుంది.
Thank you.
Thank you.